మేము ఎస్పీ ఆఫీస్ కాడికి రమ్మంట. లేదంటే
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు రామకుప్పంలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గమైనటువంటి కుప్పం సంబంధించిన రామకుప్పంలో మణేంద్రం అనే సెగ్మెంట్లో ఎంపీటీసీగా నామినేషన్ వేయడం కోసం మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆఫీస్కి వెళ్ళి నామినేషన్ పత్రాలు దాఖలు చేసే సందర్భంలో కూటమికి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చి విచక్షణారహితంగా మా డీసీసీ గారి మీద అయితేనేమి, మా కోఆర్డినేటర్ల మీదనైతేనేమి దాడి చేయడం నిజంగా అమానుషం. దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తున్నాము. అసలు మనము రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో ఉండామా లేదా బ్రిటిష్ పాలనలో ఉండామా అనేది ఒక సందేహం కలుగుతుంది మాకైతే. ఇది చాలా నీచమైన చర్య. దీనిని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాము. అంతేకాకుండా మొన్నటి రోజు వైసీపీకి సంబంధించిన వ్యక్తులు నామినేషన్ చేసినప్పుడు ఇదే కూటమి ప్రభుత్వము ఎక్కడికి పోయినారని మేము అడుగుతున్నాము. ఎందుకంటే వైసీపీ కూటమి రెండు కలిసిపోయిందా అంటే ఇక్కడ కాంగ్రెస్ మీకు ఒక నేషనల్ పార్టీ మాది, కాంగ్రెస్ సంబంధించినటువంటి వ్యక్తులు మేము ఆడికి వెళితే ఈ రకంగా వచ్చి దౌర్జన్యం చేస్తే మనము ఎక్కడున్నాం అసలు? ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఇవన్నీ ప్రజలు మీరు కూడా గమనించాలి. అంటే ఒక పక్క కూటమి ప్రభుత్వం వస్తే వాళ్ళ అధికారంకి వస్తే వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. అంతకుముందు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వస్తే వాళ్ళు దౌర్జన్యం చేస్తారు. అంటే ప్రతి ఒక్కరు అధికారంకి వచ్చిన వెంటనే దౌర్జన్యాలు చేస్తూ ఉంటే ఇక్కడ ప్రజాస్వామ్యం పూర్తిగా కూని చేయబడ్డది. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఇక్కడ పూర్తిగా సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. మేము ఇదే విషయాన్ని కలెక్టర్ దృష్టికి గారికి కూడా తీసుకెళ్తున్నాము. అదేవిధంగా ఎస్పీ గారికి కూడా మేము తీసుకెళ్తున్నాము. దీనిని అంత తేలిగ్గా విడిచిపెట్టం మేము. దీన్ని పెద్ద ఎత్తున రేపు ఎల్లుండిలో 2-3 రోజుల్లో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ధర్నాలు అయితేనే మేము కూడా చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు గమనించండి ప్రజలారా. దయచేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని, వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, వీరు చేస్తున్న దౌర్జన్యాలు మీరందరూ గమనించి ఇంకా రాబోయే కాలంలో వీరికి మీరందరూ కూడా బుద్ధి చెప్పి మళ్ళీ ఇందిరమ్మ పరిపాలన మనం తీసుకొని వచ్చే కార్యక్రమం కూడా మీరందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రాజ్యాంగపరంగా, ప్రజాస్వామ్య పరంగా మన ప్రాంత ముఖ్యమంత్రి గారు 15 ఏండ్లు పైబడి ముఖ్యమంత్రిగా అయినారు. సంతోషం. అయితే తన కుప్ప నియోజకవర్గంలో గతంలో ఒక మహిళ అప్పు చేసిందని బహిరంగంగా కొట్టడం జరిగింది. అదే రకంగా నిన్న ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయితే రామకుప్పంలో మహిళను నామినేషన్ వేయబోతే ఆ మహిళను చాలా దారుణంగా అప్రజాస్వామ్యంగా ఆమెను దాడి చేసి ఆమె దగ్గర నామినేషన్ వేయలేకపోయారు. మేము ఈ ముఖ్యమంత్రి గారిని మేము క్వశ్చన్ అడుగుతున్నాం, అయ్యా నువ్వు శాంతి భద్రతలు కాపాడుతానని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతానని, రాజ్యాంగ పరంగా నడుచుకుంటానని, నేను ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉత్తముడిగా ఉంటానని మీరు చెప్తూ ఉంటారు. అయితే మీ నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ ఎన్నికలకు సంబంధించి ఈ రకంగా జరుగుతూ ఉందంటే మీరు మీ కుప్పం నియోజకవర్గంలో ఓటమిని మీరు గ్రహించారా? కాంగ్రెస్ ఈరోజు అక్కడ ఈరోజు పోటీ చేస్తూ ఉందంటే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ బలాన్ని మీరు చూసి ఈరోజు కాంగ్రెస్ నామినేషన్ వేయకుండా చేస్తున్నారా? అయితే ఇది అప్రజాస్వామ్యం, ఇది దారుణం, ఇది ముమ్మాటికి రాజ్యాంగ విరుద్ధం. దీనికి సంబంధించి మీరు ఏం సమాధానం చెప్తారనేసి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉంది. అయితే గతంలో ఉన్న ప్రభుత్వాలు కూడా ఇదే విధంగా దాడులు చేస్తుంటే ప్రజలంతా కూడా మార్పు కోరుకున్నారు, మిమ్మల్ని కోరుకున్నారు, మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడతారనుకున్నారు, రాజ్యాంగాన్ని కాపాడతారనుకుంటారు. అయితే మీ నియోజకవర్గంలోనే స్త్రీలకు రక్షణ లేదనేది మొత్తం బట్టబయలైంది. దీనిని ఎవరైతే దాడి చేశారో, ఏ రాజ్యాంగం అయితే ఎన్నికల గురించి మాట్లాడుతుందో ఆ ఎన్నికల కమిషనరు ఆ రాజ్యాంగ పరంగా నిన్న జరిగినటువంటి దానికి మీరే బాధ్యత తీసుకొని దానిపైన పూర్తి విచారణ చేసి ఖచ్చితంగా తప్పు చేసిన వారు ఏ పార్టీ వారైనా సరే మీరు చర్యలు తీసుకోవాలనేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ కోరుతుంది. ఒకవేళ మీరు ఇదే రకంగా మీరు నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో మేము జాతీయ కాంగ్రెస్ పార్టీ దీనిపైన మా పిసిసి అధ్యక్షురాలతో ఆదేశాల ప్రకారం భారీ ఎత్తునటువంటి నిరసనలు ధర్నాలు చేసే పని మేము ముందుకు వస్తామనేసి ఈ సందర్భంగా మీ ముందు తెలియజేస్తాం.
ముఖ్యమంత్రి కాబట్టి డైరెక్ట్గా సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీ జన్మస్థలం చంద్రగిరి నియోజకవర్గం నారావారిపల్లి. మీరు అక్కడ పుట్టి తిరుపతిలో విద్యాభ్యాసం చేసి కుప్పం నియోజకవర్గంలో మాత్రం నామినేషన్ వేయొచ్చు. అదే ఆ మునేంద్రం అనే ఊర్లో ఆ సెగ్మెంట్కి సంబంధించిన మహిళ గీతా అనే ఆమె ఆమె సొంత సెగ్మెంట్లో ఆమెను నామినేషన్ వేసుకునే దానికి చంద్రబాబు నాయుడు వాళ్ళ అనుచరులు వదలతా లేదు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేసి నేను డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు సార్ గారిని నేను డైరెక్ట్గా ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మీరు ప్రజాస్వామ్యాన్ని ఎంత ధైర్యంగా ఏ విధంగా మీరు కూని చేస్తున్నారంటే రాష్ట్రంలో అందరూ హేళన చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, నేను మీకు మాది వెదురుకుప్పం మండలం అండి, జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీ, మీ పక్క కాన్స్టిట్యున్సీ. మీ విధంగా మీ గురించి ఆ విధంగా మాట్లాడుకుంటే నాకు చాలా బాధేస్తూ ఉంది. మీరు చాలా అనుభవం ఉన్న నాయకులు. దయచేసి మీ కుప్పం నియోజకవర్గంలో ఇలాంటివి మరలా జరగకుండా చూడండి. మీరు ఎక్కడైనా మీ కొడుకు మంగళగిరిలో వేయచ్చు, మీరు కుప్పంలో వేయచ్చు, కానీ అక్కడ మునేంద్రం అనే ఊరిలో ఆ సెగ్మెంట్లో ఉన్న మహిళ, అది ఒక మహిళ, ఆమె సొంతంగా ఆమె ఉన్న చోట వేసుకునే దానికి రక్షణ లేదు అంటే మన భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ మన కుప్పంలో మరి రాజ్యాంగం ఎక్కడుందండి? ఎక్కడ ఎవరు పాటిస్తా లేదు. దయచేసి మీరు అన్ని పనులు, సూపర్ 6 పథకాలు కానీ ఇంకోటి ఇంకోటి ఉచిత బస్సు అని పక్కన పెట్టి కుప్పం నియోజకవర్గంలో మహిళలకు రక్షణ, రాజ్యాంగాన్ని కాపాడే విధంగా మీరు దృష్టి పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు. జై కాంగ్రెస్.
గత 15 సంవత్సరాల నుండి మేము రాజకీయాల్ని చాలా అబ్జర్వ్ చేసినామండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా చూసినాము. కాబట్టే ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన షర్మిలమ్మ గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ చాలా బలంగా మేము ప్రతిస్పందించినాం. కానీ మేము 200 మందితోనో 100 మందితోనో 50 మందితో కుప్పంలో ఎందుకు వెళ్ళలేదంటే, ఇది చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యున్సీ కదా, ఇక్కడ ప్రజాస్వామ్యం ఉంటుందని నిజంగానే దైవసాక్షిగా పొరపడి మేము దానిలోకి వెళ్ళినాం అంతే. అక్కడ నామినేషనే కదా వేసేది. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా ఓడుతుందా సెకండరీ అయితే, నామినేషన్ అనేది కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో ఉంటుందనే భ్రమలో మేము వెళ్ళినాం. వచ్చిన తక్షణమే ఏకదాటిగా 50-60 మంది దాడి చేసి నామినేషన్ వేసికుండా, నామినేషన్ అనేది వేయమోనని చెప్పితే ప్రాణాలతో బయటపడే విధంగా వదిలిపెట్టినారు. మేము నామినేషన్ జోలికి రాము, వేయము అని చెప్పి మా డీసీసీ గారు పదే పదే 100 సార్లు చెప్తే వాళ్ళు అక్కడిని ఇంకా వదిలిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి కుప్పం నియోజకవర్గంలో నామినేషన్ ప్రక్రియలు ఇంకా ఉండవు. ఆల్రెడీ నామినేషన్ వేసేదానికి వదలలేదు. నామినేషన్ కాకపోయినా ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని ఖండించల్లా, ఎలక్షన్ స్టాప్ చేయాల. అట్లీస్ట్ నామినేషన్ అయిపోయింది, గెలిచేది మీరే గెలుచుకోండి. నామినేషన్ ప్రక్రియలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎట్లుంటే ఇంకా రిమైనింగ్ పార్టీలంతా సిపిఐ, సిపిఎం, ఇంకా రిమైనింగ్ ఇండివిజువల్గా పోటీ చేసే వాళ్ళ పరిస్థితి ఇంకెట్లుంది?
కుప్పం నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం అనేది లేదు. యావత్ ప్రపంచ దేశాలలో ఎన్నో దేశాలు తిరిగినాం, ఎక్కడ ఈవెన్ పాకిస్తాన్లో కూడా ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితిని మేము చూడలేదండి. దయచేసి బ్రిటిష్ వాళ్ళతో పోలుస్తూ ఉన్నారు సార్, మీరు తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి బ్రిటిష్ వాళ్ళ టైంలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి వాళ్ళకి, ఇక్కడ రూల్స్ లేదు, రెగ్యులేషన్స్ లేదు, దాడి చేయడమే. నామినేషన్ వేసేదానికి కుప్పంలో లేదండి. ఇంకా నెక్స్ట్ ఏ ఎలక్షన్లు వచ్చినా కాంగ్రెస్ పార్టీని ఇంకా నామినేషన్ వేసేదానికి వదిలిపెట్టలేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేసేయట్లేదు. ఇంకా రిమైనింగ్ ఇండిపెండెంట్గా అట్లా ఎవరన్నా వేసింటే మీ ప్రెస్ సహోదరులు వేసే ఒక స్వేచ్ఛ కుప్పంలో ఉంటే డిఎస్పీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ప్రజాస్వామ్యం కానీ, ఇక్కడున్న ప్రజలు కానీ, ఇక్కడున్న ప్రెస్ సహోదరులు కానీ ఎవరైనా సరే నామినేషన్ వేయి చెప్ప, నువ్వు అబద్ధం చెప్తున్నావు, రా కుప్పానికి మేము వేపిస్తామని నామినేషన్ వేపించే ఏ డిఎస్పీ అయినా సరే, ఏ కలెక్టర్ అయినా సరే, ఏ అధికారులైనా సరే ఈ ప్రజాస్వామ్యంలో కుప్పం నియోజకవర్గం తప్పి మీరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా మీరు ఎలక్షన్ చేసుకోవచ్చు. బట్ దయచేసి కుప్పంలో నామినేషన్ చేసేదానికి వాళ్ళ ప్రాణాలతో వదిలిపెడతా ఉండలేదు. కుప్పంలో ప్రజాస్వామ్యం లేదు. ప్రపంచం మొత్తం ప్రజాస్వామ్యం ఉండొచ్చేమో కానీ కుప్పం నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం లేదు సార్. ఇంకా ఎవరికి మేము ఈ గోడు చెప్పుకోవాలో ఈరోజు మన ప్రెస్ సహోదరుల దగ్గర దయచేసి మేము విన్నవించుకుంటున్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఈ వాయిస్ని రాష్ట్రం అంతా తీసుకొని వెళ్ళండి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు అందరూ దయచేసి దీన్ని ఆలోచించండి. స్వేచ్ఛగా నామినేషన్ చేసుకునే ప్రక్రియని కల్పించండి. మీరే గెలవండి, కానీ నామినేషన్ చేసుకొని ఎలక్షన్ తప్పనిసరి గెలిపించే విధంగా చూడండి. నామినేషన్ ప్రక్రియకి శ్రీకారం చుట్టండి. Thank you.
Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలంలో మణేంద్రం అనే ఒక ఎంపీటీసీ సెగ్మెంట్కి ఉప ఎన్నికలు షెడ్యూలు విడుదల చేశారు ప్రభుత్వం. అక్కడ నిన్న అనగా 1వ తారీఖున ఆగస్టు నెల తుది గడువు కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ తరఫున గీత అనే మహిళను నామినేషన్ వేయడానికి అక్కడికి వెళితే, మొదటగా మా కాంగ్రెస్ పార్టీ లీడర్లు వెళితే అక్కడ నామినేషన్ ప్రతులను అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆనందరెడ్డి వారి అనుచరులు ఈ నామినేషన్ ప్రతులను చింపివేయడం జరిగింది. ఈ విషయాన్ని జిల్లా అధ్యక్షుడిగా నాకు మా స్థానిక నాయకులు తెలియజేయడం వల్ల మేము అక్కడికి వెళ్ళి ప్రజాస్వామ్యబద్ధంగా మా అభ్యర్థిని ఎందుకు నామినేషన్ వేయించరు, మనం తీసుకుని వెళ్దాం, మనం ఒక భరోసా ఇద్దాం కాంగ్రెస్ పార్టీ తరఫున అనేసి నేను జిల్లా అధ్యక్షుడిగా, అదేవిధంగా బివిఎం శివశంకర్ ఏపీసీసీ అధికార ప్రతినిధి, పలమనేరు నియోజకవర్గ కోఆర్డినేటర్, అలాగే కుప్పం నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆవుల గోపి గారు, మేము మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక 5-6 మంది కలిసి 2 కార్లలో వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఇంకా దిగే సమయంలో అక్కడే పొంచి ఉన్నటువంటి టీడీపీ వాళ్ళని నాయకులు అనడం అప్రజాస్వామికమని నేను అనుకుంటాను. టీడీపీ ప్రోత్సహిస్తున్న, పెంచి పోషిస్తున్నటువంటి ఒక గూండాలు అంటే దానికి అర్థం కరెక్ట్గా ఉంటుందని నా అభిప్రాయం. పైశాచికమైనటువంటి దాడి, మేము ఫలానా అని చెప్తూ అయ్యా మేము ప్రజాస్వామ్యకు విరుద్ధంగా మేము ప్రవర్తించము, మనం మాట్లాడుకుందాం, ఏమవుతుంది, మా అభ్యర్థి నామినేషన్ వేయనివ్వండి, తర్వాత కావాలంటే మనం అందరూ కలిసి మాట్లాడదాం, అక్కడ ఏం పరిస్థితి అనేసి మాట్లాడుకుందామయ్యా, చర్చించుకుందాం అని అంటే కనీసం ఏకవచనంతో మమ్మల్ని దుర్భాషలాడి మమ్మల్ని కొట్టి మేము ప్రయాణించినటువంటి వాహనాలను పూర్తిగా అద్దాలను, సైడ్ మిర్రర్స్ని ఒక రాళ్లతో, పెద్ద పెద్ద రాళ్లతో దాడి చేశారు. ఆ సమయంలో మాకు దురదృష్టవశాత్తు, మేము ఎందుకో అదృష్టవశాత్తు మేము తప్పించుకున్నాం, లేకపోయింటే మా తలలు పగిలేటివి. ఈరోజు రక్తగాయాల పరిస్థితి అయినా కూడా మాకు, మా కార్యకర్తలకు కూడా రక్తాలు అయినాయి, గాయాలైనాయి. మమ్మల్ని వెనుక నుంచి ముందు నుంచి కొట్టడం జరిగింది, భౌతికంగా మా మీద దాడి చేయడం జరిగింది. ఇది స్వయాన చిత్తూరు జిల్లా వాసి, కుప్పం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి 15 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి, సుమారు 40 సంవత్సరాల పైగా ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహించినటువంటి కుప్పం నియోజకవర్గంలో జరిగితే, ఇక కుప్పం నుంచి, చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ఎంపీటీసీ పరిధుల్లో ఏమి రక్షణ ఎవరికి అందుతుందనేసి నిజంగా ఈ రాజ్యాంగ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఇందులో అందరూ కూడా బాధ్యులే. ఈ 3 పార్టీలు కూడా బాధ్యులే. బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ, ముగ్గురిని ప్రశ్నించేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ ఈ రాష్ట్రంలో. ఎందుకంటే ఒక పార్టీ ప్రశ్నించేదానికి పుట్టింది, లొంగిపోయింది, కూటమిలో చేరిపోయింది, ప్రభుత్వాన్ని పాలు పంచుకొని అనుభవిస్తూ ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి స్థానంలో చేరి. ఇవన్నీ ప్రజల్ని ఏమార్చుకొని పదవులు పొంది అదే ప్రజలను అణగదొక్కాలని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలనేసి స్వేచ్ఛ స్వతంత్రాలు ఇవ్వకుండా వారి వారి ఎవరు కూడా వారి నామినేషన్ వారు వేసుకునేదానికి వదలకుండా దాడులు చేస్తే ఎంతవరకు సబబు అనేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని. ఈ చిత్తూరు జిల్లా వాసిగా మేము కూడా ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళమని ఆయన చంద్రబాబు నాయుడు గారు, మీకున్న రక్తమే మీకున్న పౌరుషమే మాకు కూడా ఉంటుంది. దయచేసి మేము కూడా దీన్ని ఇంతటితో కాంగ్రెస్ పార్టీ అయితే వదలదు. వేరే పార్టీలు ఏమో మాకు తెలియదు, కానీ కాంగ్రెస్ పార్టీని మేము ఎక్కడ ఎవరికి చెడ్డ చేయలేదు. కాంగ్రెస్ పేదల పక్షాన్ని నిలుచుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాజ్యాంగాన్ని కాపాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాజ్యాంగాన్ని కల్పించింది, స్వేచ్ఛ స్వాతంత్రాలను ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీలో మేము ఉన్నాం. నిన్న కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగానే వెళ్ళాం. మీ గూండాలకు చెప్పండి నాయన, మీ గూండాలకు ట్యూషన్ మాత్రం చెప్పండి, మీ గూండాలకు అందరికీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి నాకు మచ్చదేవద్దండ్రా, ప్రపంచంలో నేనేదో గొప్పలు చెప్పుకొని నాకున్న గురువింద సామెత నాకు తెలియకుండా నేనైతే మేము ప్రపంచానికి అంతా నేను మేధావిని నాకు నేనే చెప్పుకుంటా ఉన్నాను. మీరు ఈ విధంగా చేస్తే నా గురువింద బయటపడుతుంది నాయన అనేసి మీ గూండాలకు మాత్రం చెప్పుకోవాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం, ఈ జిల్లాలో ఈ మనేంద్రం అనే ఎంపీటీసీ సెగ్మెంట్లో ఎన్నికలను దయచేసి రీషెడ్యూల్ చేసే విధంగా కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇచ్చేందుకు మేము ఇక్కడికి వచ్చాము. కలెక్టర్ గారు అందుబాటులో లేరు. ఆయన ఎంత సమయానికి వచ్చినా కూడా మేము ఇక్కడ వెయిట్ చేసి ఆయనకి ఈ వినతి పత్రాన్ని ఇస్తాము. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా మేము ఇక్కడి నుంచి మేము ప్రతిపాదన కూడా రీషెడ్యూల్ చేసి మళ్ళీ ఇంకొకసారి విడుదల చేయాలనేసి కూడా, లేకపోతే మా కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ అభ్యర్థి గీతను నామినేషన్ను వేసేందుకు సహకరించాలా? కనీసం 1, 2, 3 రోజుల్లో అయినా కూడా ఇంకా విత్డ్రాల్స్ కూడా ఉంది. ఆ సమయాన్ని స్పెషల్గా తీసుకొని కూడా మా అభ్యర్థిని నామినేషన్ అనుమతించాలనేసి కోరుతున్నాము. ఎందుకు మీకు ఇంత భయం? మా కాంగ్రెస్ పార్టీ నామినేషన్ వేస్తే మీకు ఎందుకు భయం? మీరు నిజంగా మీరు ప్రజల్లో మంచి పేరుంటే మీరు గెలుచుకోండి, ప్రజల్లో పోదాం రండి. కుప్పంలో ప్రజా సమస్యలు లేవా? కుప్పంలో ఎందుకు మీరు అంత దాగుడు మూతలు ఆడుతూ ఉన్నారు? ఎందుకు భయభ్రాంతులు చేస్తున్నారు ప్రజల్ని? మీరు నిజంగా రక్షణ కల్పించాల్సింది మహిళలకి. అలాంటి మహిళా నియోజకవర్గం ఆ మణేంద్రం గ్రామం. అక్కడ మహిళను జుట్టు పట్టుకుని మా సాక్షాత్ నేను సాక్షి, మా కార్యకర్తలు, మా ఏపీసీసీ అధికార ప్రతినిధి, మిగతా మా కోఆర్డినేటర్ గోపి, మా అందరి సమక్షంలో ఒక మహిళను జుట్టు పట్టుకుని లాక్కోని పోతే ఇది ఎంతవరకు, ఇది ద్రౌపదికి ఆ రోజు ఎంత అవమానం జరిగిందో అలాంటి అవమానం మా కండ్ల ముందర జరిగిందండి. ఇది చాలా దారుణమైన విషయం, చాలా దారుణం. ఇది ఖండించాలి ప్రతి పార్టీ కూడా. మేము రాబోయే రోజుల్లో అన్ని సిపిఎం, సిపిఐ ఉభయ కమ్యూనిస్టు పార్టీలను కూడా కలుపుకుంటాం. మాతో కలిసి వచ్చే ఏ పార్టీతో అయినా కూడా ఈ కూటమి ప్రభుత్వంతో పోరాడడానికి ఎలాంటి పరిస్థితులు వెనకాడమనేసి, ఇది పునరావృతం కాకూడదు. ఇక్కడి నుంచే కూటమి ప్రభుత్వానికి ఈ స్థానిక ఎన్నికల్లో ఎవరికైతే ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరినైతే అడ్డుకుంటా అడ్డుకుంటా ఉన్నారో, మీరు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా మీరు అడ్డుకుంటా ఉన్నారో, మేమైతే ఖచ్చితంగా మేము ఇక్కడి నుంచే నాంది పలుకుతా ఉన్నాం మీ కూటమి ప్రభుత్వానికి చరమగీతం పాడేందుకు కూడా అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.